Hi friends hi friends welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణాదేవి అయితే రాజ్కు కావ్యకు విడాకులు ఇచ్చేసి మాయతో రాజ్కు పెళ్లి చేయాలని డిసైడ్ అయిపోతుంది కదా. ఆ నిర్ణయానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అపర్ణకైతే గడ్డి పెడతారు. ముఖ్యంగా అయితే ఇందిరాదేవి, చూడు అపర్ణ, నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు, దీని వ్యతిరేకతకు కళావతికి అండగా నిలుచునేది ఈ ఇంట్లో మొట్టమొదటిగా నేనే ఉంటాను అని చెప్పేసేసి వార్నింగ్ ఇవ్వటంతో అపర్ణ ఇక ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నా కొడుకు జీవితం గురించి నేను ఆలోచిస్తున్నాను, ఇప్పుడు విడాకులు కళావతి తీసుకోను అని తెగేసి మరీ చెప్పేసింది, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉంది కదా శూర్పణఖ రుద్రాణి అయితే ఇక ఆలోచిస్తూ ఉంటుంది, ఈ ఇంటిని మూడు ముక్కలు ఎలా చేయాలా, కొడుకుని తాను ఇద్దరు కోటీశ్వరులు ఎలా అవ్వాలా అని చెప్పేసేసి. ఇక అపర్ణదేవి అప్పటికీ బాధపడుతూ ఉండటంతో తనను ఎలా అయితే రెచ్చగొట్టాలో, తన వలలోకి ఎలా అయితే తనను లాక్కోవాలో రుద్రానికి బాగా తెలుసు, కొట్టిన పిండి కాబట్టి తిన్నగా వెళ్ళి, వదినా నిన్ను చూస్తుంటుంటే నాకు చాలా బాధేస్తుంది, నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు అని అంటూ ఉంటుంది. ఏ నువ్వేమన్నా గొప్పగా అర్థం చేసుకున్నావా ఏంటి అని అంటూ ఉంటే, అవును వదినా, నువ్వు మన రాజ్ కోసం ఎంతగా తహతహలాడిపోతున్నావో నాకు అర్థమైంది, కానీ ఏం చేస్తాం, అమ్మ కూడా రాజుని పుట్టినప్పటి నుంచి చూసింది, మనవడు సంతోషం కోవాలి అనుకుంటారు, కానీ ఏం చేస్తాం, ఈ కావ్య ఏ ముహూర్తాన్ని ఇంట్లో అడుగుపెట్టిందో తెలియదు, చాలా తెలివితేటలతోటి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళను సైతం తన వైపుకు లాక్కుంది. ఇప్పుడు నువ్వు విడాకులు అన్న విషయం తెలుసుకున్న తర్వాత కూడా చూసావా, ఇంతకాలం అమ్మ మన మాటే వినేది, ఇప్పుడు ఆ కావ్య మాట వింటుంది అని చెప్పేసి అనగానే, అవును రుద్రాణి, నేను కూడా ఆ విషయంలో ఏమీ చేయలేకపోతున్నాను అని అనగానే, తనకు విడాకులు ఇవ్వడం అనేది ఇష్టం లేదు అని చెప్పింది, అంతే కదా. కానీ ఇప్పుడు మన దగ్గర ఒక అదిరిపోయే ఐడియా ఉంది, ఈ ఐడియాతో రాజ్ లైఫ్ సెటిల్ అయిపోతుంది అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, ఆ ఐడియా ఏంటి అని చెప్పేసి అనగానే, తనకు విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు అని చెప్పింది, మనం ఇంకో రూట్లో వెళ్ళొచ్చు వదినా, కాబట్టి రాజ్ విడాకుల గురించి ఏ నిర్ణయమో చెప్పలేదు, తను అబ్జెక్షన్ పత్రం మీద సంతకం చేసేసింది అనుకో, ఇక తను ఈ ఇంట్లో పని మనిషిగా ఉంటుందో, రాజ్కి రెండో భార్యగా ఉంటుందో తన ఇష్టం, ఇసికి పుట్టింటికి వెళ్ళిపోతుందో అవన్నీ మనకు అనవసరం, కాబట్టి నువ్వు అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం చేసి చూడు, ఆ తర్వాత వారం తిరిగేసరికల్లా మనం మాయకి రాజ్కి పెళ్లి చేయొచ్చు అని చెప్పేసి అనగానే, సూపర్ రుద్రాని, ఇంతకాలం ఏమో అనుకున్నాను కానీ ఒక్కొక్కసారి నీలాంటి గుంట నక్కల తెలివితేటలు కూడా తీసుకోవాలి, నీలాంటి వాళ్ళ తెలివితేటలు కూడా ఉపయోగపడతాయని నాకు అర్థమైంది అని అనుకుంటూ ఉంటే ఇప్పుడు మా వదిన నన్ను తిట్టిందా పొగిడిందా అని రుద్రాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమనుకుంటే ఏముందిలే, చేతులారా కొడుకు జీవితం నాశనం చేయాలి అనుకుంటున్నాం, అది జరిగితే చాలు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కళావతి ఉదయాన్నే ఇంట్లో ఉన్న వారందరికీ కూడా కాఫీలు ఇస్తూ ఉంటుంది. అప్పుడు అపర్ణాదేవి వస్తుంది. ఇక వెంటనే కళావతి, ఇంతకాలం నువ్వు నా భర్త నాకు దేవుడు, నా అత్తింటికి కుటుంబం నాకు ఒక దేవాలయం అన్నట్టుగా భారీ డైలాగులే చెప్పావు. దాని వెనకాతల నిజమైన ప్రేమ ఉందా, ఆస్తి మీద అంతస్తుల మీద మమకారం ఉందా అన్నది నీకే వదిలేస్తున్నాను. కానీ ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, నీకు విడాకులు తీసుకోవటం ఇష్టం లేదు కదూ అని అనగానే, ఎన్నిసార్లు చెప్పమంటారు అత్తయ్య గారు, నిర్ణయాలు మార్చుకోవటానికి ఇదేమైనా వ్యాపారం అనుకుంటున్నారా? మాటలు మార్చటానికి ఇది కాపురం, జీవితం అని చెప్పేసి అంటూ ఉంటుంది. శభాష్, నువ్వు ఇలా మాట మీద నిలబడ్డమే కావాలి, ఇదిగో ఇక ఈ అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం చేయి అని అనగానే, దేనికోసం అని చెప్పి అనగానే, నీ భర్తకు నీకు విడాకులైతే ఇవ్వటం ఇష్టం లేదు, కానీ నీ భర్త ఎవరితో మాట్లాడినా నీకు పర్వాలేదు, ఏం చేసినా నీకు ఇష్టమే, అందుకని ఒక సంతకం చేయి. నీలో తిరుగుబాటు తనమే ఉంటే వాడి ఇంటికి కొడుకును తీసుకొని వచ్చిన రోజే నువ్వు తిరుగుబాటు పొందేదానివి, నాకు న్యాయం కావాలి అనుకునేదానివి. కానీ నువ్వు మాత్రం దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా రాజుకి భార్యగా మాత్రమే ఉండాలనుకుంటున్నావు. కానీ రాజు మరొక అమ్మాయితో కాపురం చేసి కొడుకుని ఇంటికి తీసుకుని వచ్చినా నీకు రవ్వంత కోపం కూడా రాలేదు. అంటే దీనికి అర్థం ఏంటి? డబ్బు మీద పిచ్చి, ఈ ఇంటి మీద ఉన్న వ్యామోహం. కాబట్టి అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం చేయి. నీకు ఇప్పుడేమి విడాకులు ఇచ్చేయటం లేదు, నా కొడుక్కి నేను మరో పెళ్లి చేసుకుంటున్నాను, నీకు అబ్జెక్షన్ ఏమీ లేదు, నువ్వు కూడా ఈ ఇంట్లోనే ఉంటావు, నువ్వు చెప్పిన రూలే అని చెప్పేసి అపర్ణాదేవి కళావతిని నిలదీస్తుంది. ఇక కళావతి సరే అయితే పెడతాను అని అనగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అమ్మమ్మ గారు, పిచ్చిదానా, ఏమని చేస్తున్నావు నువ్వు, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలనుకుంటున్నావా అని స్వప్న అంటూ ఉంటుంది. దయచేసి నాకు అడ్డుపడద్దక్క, ఇప్పటికే నా జీవితం చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నాను, ఇదో కొత్త సమస్య అంతే కదా అని చెప్పేసేసి అనగానే, అమ్మ కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా, ప్రతి విషయంలోనూ ఆచితూచి ఆలోచించేదానివి నువ్వు ఇలా సంతకం చేయడం ఏంటమ్మా అని అనగానే, పర్వాలేదు అమ్మమ్మ గారు, మిమ్మల్ని అడక్కోకుండా నేను మీకు ఈ నిర్ణయం తీసుకుని సైన్ చేస్తున్నందుకు నన్ను క్షమించండి అని చెప్పేసేసి ఇక అపర్ణాదేవి పెట్టమన్న దగ్గర సంతకం అయితే పెట్టేస్తుంది. ఇక అపర్ణాదేవి హ్యాపీ, అటు రుద్రాని హ్యాపీ, ఇటు చిత్ర వచ్చింది కదా మాయకాని మాయ చిత్ర, ఈ చిత్ర కూడా హ్యాపీనే. ఇక కళావతి సంతకం చేసేసి గదిలోకైతే వెళ్ళిపోతుంది ఏడ్చుకుంటూ. అప్పుడు రుద్రాని, ఇక మన రుద్రానితోటి అపర్ణాదేవి అంటూ ఉంటుంది, ఈ ఇంట్లో వారం తిరిగేసరికల్లా ఈ చిత్రకి నా కొడుక్కి పెళ్ళి చేయబోతున్నాను. కట్టుకున్న భార్య కావ్యే పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది కాబట్టి ఇక ఇంట్లో ఎవరు కూడా నా నిర్ణయానికి అడ్డుపడరు అని ఆశిస్తున్నాను అని చెప్పేసి అపర్ణాదేవి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కావ్య బెడ్ మీద కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాజ్ లోపలికైతే వస్తాడు. ఈ ఏడుపేదో సంతకం పెట్టక ముందు ఉండాలి, ఏం చేస్తున్నావు నువ్వు, అసలు మా అమ్మ అడగడం ఏంటి, నువ్వు సంతకం పెట్టడం ఏంటి అని చెప్పేసి అనగానే కావ్య ఏడుస్తూ మౌనంగానే ఉంటుంది. మౌనం ఏంటి సమాధానం, మౌనం అంగీకారమా చెప్పు అని చెప్పేసి అనగానే, ఏం చేయమంటారండి నన్ను, ఏం చేయమంటారు, ఇప్పుడు మీరు ఎలాగైతే సమాధానం చెప్పుకోకుండా ఉండిపోయారో నేను అలాగే ఉండిపోయాను. మీరు నేను ఇవ్వనమ్మా, కళావతినే నా భార్య అని, నా కళావతినే నా జీవితం అని మీరు చెప్పటానికి మీకు అంత ప్రేమ లేదు, అంత ధైర్యము లేదు. ఎందుకంటే మనం నిజం చెప్తే వెనకాతల మావయ్య గారి నిజం బయటపడిపోతుంది. అప్పుడు ఇంత ఇదిగా నిర్ణయాలు తీసుకుంటున్న అత్తయ్య గారే కుప్ప కూలిపోవచ్చు. ఇక అత్తయ్య గారు ప్రాణం మీద కూడా తెచ్చుకోవచ్చు. అందుకోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి అనగానే రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడు కళావతి అంటూ ఉంటుంది, ఏవండి నేను ఊరుకునే ఒప్పుకోలేదండి, దీని వెనకాతల మనో బలమైన కారణం కూడా ఉంది. కానీ మనలో మనమే ఇలా ఎప్పుడూ కూడా కీచులాడుకుంటూ ఆడుసుకుంటూ ఉంటే మనం జీవితంలో ముందుకెళ్ళలేమండి. కాబట్టి ఇక నుంచి మన ఇద్దరం ఒకటిగా అడుగులు వేయాలి. ఇక నుంచి మన కుటుంబాన్ని, మన కుటుంబం మీద పడ్డ మచ్చను ఎలా కడిగివేయాలా అన్న దీని గురించి ఆలోచించాలి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు కళావతి, ఇప్పుడు నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు, నాకేదో అది అర్థం కాలేదు, ఏంటిదది అని చెప్పేసి అనగానే, ఏవండి ఇప్పుడు మాయ కాని మాయ చిత్రతోటి అత్తయ్య గారు మీ పెళ్లి చేస్తాను అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు నిజమైన మాయ ఎక్కడుందో మనకైతే తెలీదు, కానీ నిజమైన మాయ ప్రతి క్షణం మావయ్య గారి మీద, ఈ ఇంటి మీద, తన కొడుకు మీద ఒక కన్ను వేస్తూనే ఉంటుంది కదా. ప్రతి నెల మావయ్య గారికి పది లక్షల రూపాయలు కావాలని అడుగుతూనే ఉంటుంది. అలాంటప్పుడు మన ఇంట్లో ఇంత పెద్ద విషయం జరుగుతుందని తనకు తెలియకుండా ఉంటుందా చెప్పండి? మీకు అత్తయ్య గారు పెళ్ళి అంటున్నారు, కట్టుకున్న భర్త ముందు భర్తకు మరో ఆడదాంతో పెళ్ళి అని ఇంట్లో నిర్ణయం తీసుకున్నారు అంటే నేను ఎంత క్షోభ అనుభవించి ఉంటానో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కానీ అయినప్పటికీ ఒప్పుకున్నాను. దానికి కారణం ఏంటి అంటే ఆ పెళ్ళి ఆపటానికైనా నిజమైన మాయ వస్తుందండి. ఆ నిజమైన మాయ వచ్చిన రోజు అసలు నిజాలు బయటపడతాయి. అందులోనూ కూడా అసలు మావయ్య గారు తప్పు చేశారా చేయలేదా అన్న దాని మీద కూడా అనుమానాలు చాలానే ఉన్నాయి. నిజమైన మాయని పట్టుకున్నామనుకోండి ఈ మాయ వేషాలన్నీ బయటపడతాయండి అని అనగానే, ఏంటో కళావతి నిన్ను చూస్తుంటుంటే ఒక పక్క మా నాన్న గురించి మామ్ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, మరో పక్కన చూస్తుంటుంటుంటే ఈ ఇంట్లో ఏం జరుగుతుందా, నా జీవితం ఏమైపోతుందా అని చాలా కంగారుగా ఉంది అని అనగానే, మీరేమీ కంగారు పడద్దండి అని చెప్పేసేసి కళావతి, అప్పు నీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇచ్చావా, ఏం జరుగుతుంది అని అనగానే, అక్క ఆ మాయ ఇల్లు ఖాళీ చేసిన దగ్గరికి వెళ్ళానక్క, మాయ ఇల్లు ఖాళీ చేయటం కాదంట, మాయ అసలు కనిపించటం లేదు అని చెప్పేసేసి ఆ బస్తీలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారే అని అనగానే, అవునా మాయ కనిపించటం లేదా అని చెప్పేసేసి సరే అయితే అని చెప్పేసేసి ఇక కళావతి రంగంలోకైతే దిగుతుంది. అదేంటి అంటే ఒక పక్క రుద్రాని మరో పక్క చిత్ర ఇద్దరు కూడా గూడిపుటాని అయిపోయి ప్లాన్ సక్సెస్ అంటే నేను రాజును పెళ్లి చేసేసుకోబోతున్నాను, లైఫ్ సెటిల్ కాబోతుంది అని చెప్పేసేసి ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడు రుద్రాని అంటూ ఉంటుంది, ప్లాన్ సక్సెస్ అని రాజు నీ మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత చెప్పాలి, నువ్వు ఈ కొంతకాలం ఇక నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థమవుతుందా అని అనగానే, నాకు తెలుసా అంటే ఇంతకాలం నేను మాయలాగా నమ్మించాను కదా, ఇంకొంతకాలమే కదా ఆటోమేటిక్గా నమ్మించేస్తాను అని చెప్పేసి అనగానే, నమ్మించడమే కాదు ఎవరికి అనుమానం కూడా రాకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజమైన మాయ వచ్చి నేనే మాయనని చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళు నమ్మకూడదు అని అనగానే, ఆ నిజమైన మాయ ఎక్కడొస్తుందిలేండి ఆంటీ, మీ అండర్ గ్రౌండ్లో క్షేమంగా కిడ్నాప్ చేసి దాచిపెట్టారు కదా అని అనగానే, సైలెంట్గా మాట మాట్లాడు, ఈ ఇంట్లో గోడకు కూడా చెవులుంటాయి అని చెప్పేసేసి రుద్రాని అంటూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నీ వినేస్తుంది కళావతి. విన్న తర్వాత అదిరిపోయే ప్లాన్ చేస్తుంది. ఆ అప్పు, ఇక్కడ అత్తయ్య గారు రాజుగారికి మీ ఇంకో పెళ్లి చేయాలనుకుంటున్నారే, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఆ మాయ యొక్క నిజస్వరూపం ఎక్కడ ఉందో తెలుసుకోవాలని నీకు చెప్పాను కదా, ఆ మాయ ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అనగానే, ఏంటి తెలిసిందా, మరి ఈ విషయాన్ని ఏంటి ఇంత స్లోగా చెప్తున్నావు, ఎక్కడున్నావే నువ్వు అని అనగానే, మాయను కిడ్నాప్ చేశారా, కిడ్నాప్ చేసిన లొకేషన్ దగ్గర నువ్వు ఉన్నావా, సరే అయితే అలాగే అయితే ఇప్పుడే ఇప్పుడే బయలుదేరమంటావా అని అనగానే, అక్క ఒక గంట బయలుదేరు, మళ్ళీ ఇంట్లో వాళ్ళకు అనుమానం రాకూడదు అని చెప్పేసి అనగానే, సరేనే ఆ విడిపించిన కల ఆ విడిపించిన మాయను నువ్వు ఎలాగో ఒకలాగా విడిపించవే, నీకు పుణ్యం ఉంటుంది, నేను ఇంకో వర ఇంకో గంటలో ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా బయలుదేరి వస్తాను అని చెప్పేసేసి కావ్య అమ్మయ్య నా జీవితాన్ని నేను నిలబెట్టుకోగలుగుతున్నాను అని అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇదిలా ఉండంగా ఒక్కసారిగా రుద్రాణి ఆ మాట వినేసేసి, ఒరే రాహుల్ ఎక్కడున్నావురా? ఆ రౌడీలను మాయ అడ్రస్ ఎవరికీ తెలియకోకుండా చాలా జాగ్రత్తగా ఉంచమని చెప్పాను. ఇప్పుడు ఈ కావ్య వాళ్ళ చెల్లి ఆ అప్పు మాయ నిజ స్వరూపాన్ని, మాయ యొక్క అడ్రస్ని తెలుసుకుంటుందిరా. ఇప్పుడు అక్కడే దగ్గరలోని లొకేషన్లో ఉందంట. కాబట్టి మీరు మాయని వీలైనంత తొందరగా వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయండిరా అని చెప్పేసేసి చెప్పడంతో, ఓకే మామ్ ఇప్పుడే నేను బయలుదేరుతున్నాను అని అంటూ ఉంటే, ఇంతకీ నువ్వెక్కడ ఏడ్చావురా అని చెప్పేసి అనగానే అప్పుడు రాహుల్ లొకేషన్ చెప్తూ ఉంటాడు. సరే సరే నువ్వు త్వరగా వెళ్ళు అని చెప్పేసి అనగానే, పడింది పిట్ట నా వలలో అని చెప్పేసేసి కళావతి అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు, నేను ఒక ప్లాన్ చేశాను. ఇప్పుడు రాహుల్ ఎక్కడ ఉన్నాడో నాకు అర్థమైంది. నువ్వు అర్జెంటుగా రాహుల్ ఉన్న లొకేషన్కి వెళ్ళు, రాహుల్ని ఫాలో అవుతూ వెళ్ళు. రాహుల్ ఆ అమ్మాయిని వేరే లొకేషన్కి షేర్ చేయబోతున్నాడు, అక్కడి నుంచి షిఫ్ట్ చేయబోతున్నాడు అని అనగానే, అవునా అక్క, ఈసారి అస్సలు వదిలిపెట్టేదే లేదు, చూస్తా ఉండక్క అని చెప్పేసేసి ఇక అప్పు రాహుల్ ఎక్కడున్నాడో లొకేషన్ దగ్గరికి వెళ్తుంది. రాహుల్ని ఫాలో అవుతూ వెళ్తుంది. చివరాఖరికి రాహుల్ ఆ అమ్మాయికి కట్లు ఇప్పి వేరే ప్లేస్కి రౌడీల చేత ఒక కారులో షిఫ్ట్ చేయాలి అనుకుంటూ ఉంటారు కదా, ఆ రకంగా ఆ అమ్మాయిని మరో ప్లేస్కి తరలిస్తూ ఉంటారు. అదే సమయంలో సూపర్ తెలివితేటలతోటి అప్పు వాళ్ళందరినీ కూడా ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళనివ్వకోకుండా వారి అందరి కళ్ళల్లోనూ కూడా ఇసుక కారాన్ని తనతో పాటే తెచ్చుకొని వాళ్ళ కళ్ళల్లో కొట్టి అక్కడి నుంచి మాయ చేయి పట్టుకొని స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పు ఇలా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్లకు ఒక కార్ అయితే అడ్డొస్తుంది. ఒక్కసారిగా కారు డోర్లో కావ్య కనిపిస్తుంది. అక్క అని అనగానే అప్పు త్వరగా కారు ఎక్కండి, మాయ నువ్వు కూడా ఎక్కు అని చెప్పేసేసి మాయని తీసుకొని అప్పు కళావతి ముగ్గురు కూడా ఎవరూ లేని ఒక చివరి ప్లేస్కి అయితే వెళ్తారు. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత అప్పుడు మాయ, చూడు నీ నిజస్వరూపం మొత్తం బయటపడిపోయింది. ఇంతకాలం ఎవరినో ఎవరినో అడ్డు పెట్టుకొని ఎన్నో లక్షల కోట్లు సంపాదించావు. ఆ లక్షల కోట్లు సంపాదించిన డబ్బంతా కూడా నీ పేరు మీద ఉండాలి అన్నా వాటిని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి అంటే ఈరోజు నువ్వు అన్ని నిజాలే చెప్పాలి. ఇంకా నేను మాయ వేషాలే వేస్తాను, మోసాలే చేస్తాను అని అనుకున్నావే అనుకో, చివరాఖరకు ఇప్పుడు నువ్వు జైలు పాలు అవుతావు. జీవితాంతం జైల్లో చిప్పకూడు మాత్రమే తింటావు. ఇంతకాలం కుట్రలు చేసిన డబ్బంతా కూడా అలానే పాడైపోతుంది అని చెప్పేసేసి ఒక పక్క అప్పు నిజం చెప్తావా జైలుకి వెళ్తావా అని ఇద్దరూ అడుగుతూ ఉంటారు. అప్పుడు మాయ పూర్తి నిజాలన్నింటినీ బయటపెడుతుంది. మాయ చెప్పిన ప్రతి నిజం విన్న తర్వాత ఎమ్మో డబ్బు కోసం ఇంతింత కుట్రలు చేసే ఆడ ఆడవాళ్ళను నీలాంటి వాళ్ళని చూస్తున్నాను అని చెప్పేసేసి అప్పు అంటూ ఉంటే, అప్పు తను ఎన్ని కుట్రలు చేసినా ఈరోజు నిజం బయటపెట్టింది కదా, ఇప్పుడు మావయ్య గారికి సు ఇక బాబుకి కానీ ఇక నా భర్తకి కానీ బాబుకి కానీ ఎటువంటి సంబంధము లేదని తెలిసిపోయింది. ఇంతకాలం నిజం చెప్పాలి అంటే మావయ్య గారు తప్పు చేశారేమోనని, మావయ్య గారు తప్పు బయటపడిపోతే అత్తయ్య ఏమనుకుంటారా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నా కుటుంబంలో ఎవరూ తప్పు చేయలేదని తెలిసిన తర్వాత ఇంకా సైలెంట్గా ఎలా ఉండగలుగుతాను? ముందు నిన్ను నేను తీసుకొని వెళ్తాను, ముందు నిజం చెప్దురా అని చెప్పేసేసి మాయని తీసుకొని వీళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మాయని తీసుకొని వెళ్తూ ఉండంగా ఏం జరుగుతుందంటే వెనక నుంచి రాహుల్ తరపున రౌడీలో తెలీదు, మరి అవతల వాళ్ళు ఎవరో తెలీదు, ఒక్కసారిగా వీళ్ళ కారుకి యాక్సిడెంట్ అయితే అవుతుంది. కళావతికి అలానే మన అప్పుకి చిన్న చిన్న గాయాలు అయినప్పటికీ కూడా ఇక మాయకు మాత్రం తలకు గాయమవుతుంది. తలకు గాయమైన మాయని పట్టుకొని ఇక అప్పు కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తలకు గాయమైంది, స్పృహ కోల్పోయారు, మళ్ళీ స్పృహలోకి ఎప్పుడు వస్తారో మనకు తెలియదు, అప్పటిదాకా ట్రీట్మెంట్ చేపిస్తున్నాం అని చెప్పేసి అనగానే ఈ విషయం రాజుకు కూడా ఫోన్ చేసి చెప్పడంతో రాజు హాస్పిటల్ వాళ్ళకి సీక్రెట్గా ఇక తనకు ట్రీట్మెంట్ చేయండి, ఎప్పుడు స్పృహలోకి వచ్చినా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. మరోపక్క అపర్ణాదేవి పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు అయితే పెట్టిస్తుంది. పసుపు స్థానాలు, పసుపు కొట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటే కళావతి చేతుల మీదుగానే ప్రతిదీ ఇంట్లో జరిపిస్తూ ఉంటారు. ఇక ఇంట్లో స్వప్న చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఆఖరికి పెళ్లి రోజు కూడా వచ్చేస్తుంది. ఒక పక్క మాయా, మరో పక్క రాజ్ ఇద్దరు కూడా పెళ్లి పీటలు కూడా ఎక్కేస్తారు. పెళ్లి పీటలు ఎక్కేసేసరికి కళావతి ఎలా రకంగా మాయ యొక్క మాయ స్పృహలోకి రావటంతో చివరి క్షణంలో మాయని తీసుకొని వచ్చి నిజాన్ని అంతటినీ నిర్భయంగా బయట పెట్టిస్తుంది. అప్పుడు అపర్ణాదేవికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇంతకాలం ఏ కోడల్ని అయితే అసలు చులకనగా చూసి మానవత్వం అనేదే లేకోకుండా ఇష్టానుసారం ప్రవర్తించిందో ఆ కోడలు తన కాపురాన్ని నిలబెట్టడం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టింది అని చెప్పేసి నిజం తెలుసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు సుభాష్ అంటూ ఉంటాడు, అపర్ణ ఈరోజు కళావతి యొక్క కాళ్ళు పట్టుకొని కాళ్ళు కడిగిన నీళ్లు నెత్తి మీద వేసుకున్న తప్పు లేదు అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడు రాజ్ ఒకే ఒక్క మాట చెప్తాడు, ఆ రోజు నేను కళావతిని ముసుగులో వేసుకొని మనసులో ప్రేమ అనేది లేకపోయినా అందరి ముందు ఏదో ఇబ్బందిగా అయితే పెళ్లి చేసుకోగలిగాను, కానీ ఈరోజు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసేసి ఆ పీటల మీద కళావతిని కూర్చోపెట్టి ఆ రోజు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఈరోజు మనస్ఫూర్తిగా భర్తగా తనను ప్రేమిస్తూ మరోసారి కళావతి మెడలో తాళిబొట్టు కట్టి ఇప్పుడు నేను మనసా వాచా కర్మన ప్రేమిస్తున్న భార్యే నా కళావతి అని అందరికీ కూడా సమాధానం చెప్పి రుద్రాణి లాంటి వాళ్ళ నోర్లు అయితే మూయించి వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేసి ఈ రకంగా అయితే పులు స్టాప్ పెడతారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.